హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome to మన DHAMKI STARS short video. So friends, ఇవాళ అయితే మా మినీ తోటల కూరగాయలు అయితే తెంపినాం అన్నమాట మన ఇంట్లోకే కూరకి. అంటే ఇంతకుముందు మనం అనపకాయ తెంపినాం, ఇంతకుముందు కందికాయ తెంపినాం, ఈసారి చిక్కుడుకాయ. అంటే చిక్కుడు తీగ బాగాలేదు, ఒకటే తీగ అవి కొంతవరకు వెళ్ళింది. సో ఇవాళ అయితే మేము చిక్కుడుకాయ, కందికాయ, అనపకాయ మొత్తం మిక్స్ తెంపినాం అన్నట్టు మినీ తోట. వాస్తవానికి ఇక చిక్కుడు చెట్లు బాగానే పెట్టినాం, కానీ చిక్కుడు చెట్లు ఒకటే చెట్టు బతికింది, ఇక మిగతా అన్ని తీగ అంతా చచ్చిపోయింది. ఇక మన అనపకాయ వచ్చేసి అనపకాయ ఒకటే చెట్టు, అది కూడా కానీ ఒక చెట్టు అయినప్పుడు కూడా ఒక కట్టే బట్టి అది కొంచెం పెద్దగా అయ్యి ఇక కాయ కూడా మనకు ఒక పూట అంటే ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ అంతవరకు అయితే వెళ్తుంది అనమాట. ఇక మన మిరపకాయలు కూడా పర్లేదు, అవి వెళ్ళినప్పుడల్లా ఓ పావు కిలో అట్లా అట్లేదు, చిన్న చెట్లే కానీ ఆ చెట్టుకి 3-4 మిరపకాయలు అయితే ఉంటున్నాయి. కాకపోతే మన అనపతీగకి ఏంటంటే మొత్తం అనపకాయకి పురుగు పడుతుంది. ఈ పురుగు కోసం ఇలా పొద్దుగాల లేస్తేనే ఒక తట్టడంత ఏది బూడిది కూడా ఒక మంచి ఎరువు అన్నట్టు. ఆ పురుగును పోగొట్టడానికి ఇక మా దివ్య అయితే ఒక తట్టల బూడిది తయారు చేసింది. ఆ తయారు చేసిన అంటే అదే పక్కకి పెట్టిన బూడిది ఒక తట్టలో అయితే నింపింది. ఆ తట్టలకి వెళ్ళి తీసుకొచ్చి మొత్తం అనపతీగకి వెళ్ళిన పురుగు పోవాలని. ఇవాళ మా ఇంటికాడ అయితే ఇక 3 రకాల కర్రీ అన్నమాట, చిక్కుడుకాయ, అనపకాయ, కందికాయ. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మన ఇవాళ వీడియో. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీకు కూడా ఈ 3 కందికాయ, అనపకాయ, చిక్కుడుకాయ వీటిలో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మర్చిపోకూడదు. Bye bye.